నా నా
చూపిస్తుంది తర్వాత. చూపిస్తున్నా నాకు. అందరైతే లైక్ అయితే రండి, లైక్ అయితే చేయండి, కామెంట్ అయితే పెట్టండి. ఓకేనా? అందరు లంచ్ అయిందా? ఏం చేస్తున్నారు? ప్లీజ్ అందరు లైక్ లైక్ రండి. లైక్ వచ్చిన వాళ్ళందరూ అయితే లైక్ అయితే చేయండి. హాప్కి నా హాయ్ అండి అందరికీ. హాయ్ కీర్తి, హాయ్ అండి, thank you. Like చేయండి అందరైతే. లంచ్ అయిందా అందరిది?
Santosh సంతోష హాయ్ అండి, how are you? Thank you for live. Thank you అండి. లైక్ వచ్చిన వాళ్ళకి లైక్ అయితే చేయండి అందరు, లైక్ వచ్చిన వాళ్ళందరూ. సూపర్. కాలేదు అవునా? ఇంకా లంచ్ కాలేదా? అరైతుంది కదా, ఇంకా చేయలేదా? సూపరా, thank you అండి, thank you Santosh. Like అందరూ లైక్ అయితే ఇవ్వండి, స్క్రీన్ పైన డబుల్ టచ్ చేయండి. సిగ్నల్ సరిగ్గా లేనట్టుందండి. ట్వెల్వ్ థర్టీ టూ థర్టీకి టైం మేడం. అవునవును, twelve twenty three time madam. Twelve twenty three. లైనా నెట్ సిగ్నల్ వస్తలేదు సర్లే సర్లే
నేను లేను.
లే అమ్మా, ఒకసారి బయట చేద్దాంలే, సిగ్నల్ వస్తలేదు నాన్న. అరే చెప్తున్నావా?
నాకు బొమ్మలు నేను చున్ని. అమ్మ, నేను అప్పుడు డాన్స్ చేయాలి.
బొంబాయిలో ఇండియాలో కదా. అవునా, అక్కడ ట్వెల్వ్ ట్వంటీ త్రీ టైం అవుతుందా?
మొత్తం అన్ని అన్ని డాన్స్ డాన్స్ చెల్లకు చూపిస్తూ నాకు చెప్పు.
ఇక్కడైతే టూ అవుతుంది.
అమ్మ, జై
బయటికి పోయింది ఒకసారి, సిగ్నల్ వస్తలేదు. ఫస్ట్ లైక్ ఎవరిస్తారు? లైక్ అయితే ఇవ్వండి ఒకటి.
దానికి గీక్కుంటూ వస్తుంది.
వస్తాను. Where are you from? Andhra Telangana. Okay, Telangana మాది, ఆంధ్ర కాదు, తెలంగాణ.
ఒకటి ఇచ్చిన కదా డాడీ.
ఏంటిది? Where are you from? Andhra to Telangana. Telangana.
నాకు తర్వాత తెచ్చిండు డాడీ.
ఏమిచ్చింది? తెలంగాణ అండి మాది, ఆంధ్ర కాదు.
ఆ గిన్నె మొత్తమయ్యే.
మొత్తం వద్దు నాన్న, అన్నయ్య ఇంకా చిన్ను
ఏంటిది?
స్నాక్స్
అమ్మ, నీ పేరేంటిది?
స్నాక్స్ ఇంకా
నాకు కదా.
ఉమ్.
సరే అమ్మ, పెట్టినా.
పెట్టినావా? జ సరే లేనా? అవి మాత్రమే పెడదాం, బట్టలు మాత్రమే.